యేసుక్రీస్తు ప్రభువారు నీకు ప్రత్యక్షమైనప్పుడు ఏమవుతుందంటే, ప్రైజ్ గాడ్, యేసయ్య ఎవరో నీకు మొదట ఫస్ట్ టోకెన్ కింద ఇవ్వబడుతుంది. యేసు ఎవరో తెలుసా? యేసయ్య దేవుడే, యేసయ్య ప్రేమమయుడే, యేసయ్య పరిశుద్ధుడే. యేసయ్య మీరు చెప్పాలంటే మనం అందరూ ఒక్కొక్కళ్ళు 10 10 చెప్తున్నా సాయంత్రం 5 గంటల వరకు చెప్పినా ఇంకా మిగిలిపోతాయి. యేసయ్య దీనుడును సాత్వికుడు. అది మనకు అర్థం కాదు, ఆయన ఓపెన్ చేయాలి. అది మనకు అర్థమైందని మనం అనుకుంటాం. మనకి అర్థమైన మరుక్షణం ఆయన ఒక్కడే నీకు గొప్పగా కనిపించడం మొదలవుతుంది. ఆయన ప్రత్యక్షతతో నువ్వు నడవటం మొదలవుతుంది. మనం పాయింట్లతో నడవము మనం. దేవునికి స్తోత్రం, ప్రైజ్ గాడ్. యేసు ప్రభు ఆయన మాట్లాడిన ప్రతి మాటలో, ఆయన చేసిన ప్రతి కార్యంలో ఆయన దీనుడు సాత్వికుడు కనిపిస్తుంది. వెతకండి. మీకు రెండు ఉదాహరణలు చెప్పి నేను ముందుకు వెళ్తాను. ఇది నేను చెప్పాలనుకోలేదు, ఎందుకంటే నా ఫేవరెట్ జూవెల్ ఇది. జూవెల్ అంటే తెలుసు కాబట్టి నా ఆమ్ ఏంటిది, నాకు వెలగలిగిన ఆభరణం ఏదైనా ఉందంటే ఇదే. నాకు నా భర్త ఇచ్చాడు, అది నేను అందరికీ చూపించను. దేవునికి స్తోత్రం. కానీ మీ దగ్గరికి అన్ఎక్స్పెక్టెడ్గా తీసుకొచ్చాను దీన్ని. చూడండి ఈ యొక్క నెక్లెస్. యేసు ప్రభుతో అంటున్నా నేను, ప్రభువా నువ్వు దీనుడివి సాత్వికుడివి నీ మాటల్లో నీ చేతల్లో. ఒకరోజు నేను చెప్పిన రక్తస్రావ స్త్రీ దగ్గర అడిగాను, అది ఆయన దీనత్వం చూసావా? తన్ను తాను గొప్పగా ఎంచుకోడు. ఆయన ఏం చేస్తాడో తెలుసా? వారు బలహీనులకు తన్ను తాను లభించేవాడుగా తనను తాను తీసుకొని వెళ్తాడు. అది ఆయన దీనత్వం. బాప్తిస్మిచ్చి యోహాను యొర్దాను పక్క నుండి సువార్త చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? సర్ప సంతానమా అంటున్నాడు, వ్యభిచారుల్లారా అంటున్నాడు, పశ్చాత్తాపపడండి రా, దేవుడు గొడ్డలు పెట్టాడు, నరుకుతాడు రా, అగ్నిలో వేస్తాడు రా అంటున్నాడు, చేట చేతిలో ఉంది రా అంటున్నాడు. అప్పుడు మనమంతా గుంపు అనుకోండి, ఆమేన్. మనమందరం వెళ్తున్నాం బాప్తిజం పొందటానికి. అప్పుడు మనలో ఒకడు చూసండి, ఆడు కూడా వ్యభిచారం చేస్తుంటాడు, అందుకనే ప్రైజ్ లార్డ్. వాడు కూడా ఏదో తప్పు చేస్తుంటాడు, వాడికి కూడా మరి మారు మనసు దేవుడు ఒప్పించాడు రా ఈరోజు బాప్తిజం. ఈ సమయంలో యేసు ప్రభు వారు కూడా నడుస్తున్నారు. ఆయన చూసి ప్రజలు ఏమనుకుంటారు? నికోదేమిలాగా రాత్రిపూట వచ్చి యేసు ప్రభు బాప్తిజం ఇమ్మని అడిగాడా? దేవునికి చప్పట్లు కొట్టండి. అది ఆయన గొప్పతనం.
నికోదేములాగా తన స్టేటస్ని కాపాడుకునేటట్లు ఈ గుంపంతా పాప పశ్చాత్తాప కొరకు పిలువబడుతున్న గుంపు. ఆ గుంపులో నేను వెళ్తే నేను అదే అనుకుంటాను. యేసు ప్రభు దీనత్వం, the simplicity of Jesus. నేను మీలో ఒకటిగా ఎంచబడి బాప్తిజం తీసుకుంటేనే నేను మిమ్మల్ని లేపగలను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో సింపుల్ అన్నాడు. గమనించాడు వెంటనే ప్రత్యక్షత ఉన్న, నేను నీ చేతిలో పొందాలి కదా, నువ్వేంటి నన్ను పొందమంటున్నావు అంటే, no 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 no, నీతి యావత్తు దీన్ని జరిగించు. దేవునికి స్తోత్రం. How he was humbled, how he was humbled. Praise God. ఇంకో మాట చెప్తాను, అది నాకు చాలా ఇష్టమైంది. యేసు ప్రభు గెత్సెమనేలో ఆయన ప్రార్థించుకుంటూ ఉండగా ఇస్కరియోతు యూదా వచ్చాడు. వచ్చి అన్నాడు, నేను ఒకనికి ముద్దు పెడతాను, నేను ఒకనికి ముద్దు పెడతా, ఆయనే ఆయన అని. నువ్వెందుకు ముద్దు పెట్టాలి ఆయనకి? పాస్టర్స్ మీటింగ్కి రా, ఒక ఆయన తెల్ల చొక్కా వేసుకొని ఉంటాడు. ఇక్కడికి వస్తే అందరూ తెల్ల చొక్కాల్లోనే ఉన్నారు. ఆమేన్, ప్రైజ్ గాడ్. మరి ఎవరు యేసు ప్రభు? యేసు ప్రభువుకి బేస్ వాయిస్ ఏముండదు, యేసు ప్రభుకి ఎకోలు ఏముండవు, అందరిలో కలిసిపోయి ఉంటాడు, నువ్వు కనిపెట్టలేవు. నేనే అనేక సార్లు యాకోబు అనుకుని యేసు మీద చేయబోయా. ఆమేన్. యేసు ప్రభు కూడా ఇప్పుడు ఇంకా పైగా ఏంటంటే అందరు నిద్రపోతున్నారు, యేసు ప్రభు కాపలా కాస్తున్నాడు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు వచ్చేటప్పటికి మీకు ఎవరు కావాలని ముందెళ్ళి అడిగింది యేసు ప్రభువే. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు మాట్లాడుతున్నా కూడా ఆయన వాయిస్లో ఏం పెద్ద తేడా కనపడలా. ప్రకటనల గ్రంథంలో ఆయన స్వరము అనేక అనేక సౌండ్ ఆఫ్ మెనీ వాటర్స్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, జల ప్రవాహంలో శబ్దము వలె. యేసు ప్రభు మాట్లాడినప్పుడు నువ్వు పక్కనుండు, ఇక్కడ ఎవరు యేసు, నజరేయుడైన యేసు అని అంటున్నారు వాళ్ళు. యేసు ప్రభుతో మాట్లాడుతున్నా కూడా అబ్బో ఈయన మంచి ప్రార్థనా పరుడు అన్నట్లు లేదు ఆయన ప్రార్థన, ఆయన మాటలు. దేవునికి చప్పట్లు కొడదాం, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ఆయన మాటలు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన పెద్ద స్పెషల్గా కనపడలా. అందుకేరా బాబు ఆయన స్పెషల్గా కనపడ్డా, ఆయన మాలో ఒకటిగా ఉంటాడు, నేను ముద్దు పెడితేనే మీరు కనుక్కోగలరు. యేసు ప్రభు దీనత్వం, అది ఆయన గొప్పతనం. యేసు ప్రభుని దీనుడిగా చూసిన వారు కొంతమంది బైబిల్లో. ఆమేన్. అందరూ చూడలేదు. అంటే యేసు ప్రభుని గొర్రె పిల్లగా సంబోధించింది బైబిల్లో కొంతమందే. బాప్తిజం ఇచ్చి యోహాను, యెషయా గ్రంథంలో యెషయా, ఆమేన్. తర్వాత ప్రకటనల గ్రంథంలో పరలోకంలో ఈ బ్యాచ్ తప్ప ఇంకెవరు యేసైన గొర్రెగా ప్రత్యక్షత కాల, ఆయన దీనుడిగా ప్రత్యక్షత కాల. యేసు ప్రభు అసలు ఎవరు అంటే ఇదే.
ఆయన చనిపోయాడు. ఆయన యొక్క మన కొరకు పాపాన్ని ధరించుకున్నాడు, మన కొరకు శాపగ్రస్తుడయ్యాడు. ఏది ఏమైనా కూడా ఆయన దగ్గర మిగిలిపోయినవి రెండు, ఆయన దీనత్వం, ఆయన సాత్వికం. ఆయన దీనుడు కాకపోతే ఆయన రుజువు చేసుకోవడానికి కిందకి దిగేవాడు. ఆయన సాత్వికుడు కాకపోతే ఆ భారాన్ని ఆయన మోసేవాడు కాదు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు అలాగ ఉండటాన్ని బట్టి ఆయన అక్కడ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యక్షత. మనకి లేఖనాలు చదువుతుంటే మొట్టమొదటిసారి నీకు ప్రభు ప్రత్యక్షమవటం, మారు మనసు పొంది 15-20 సంవత్సరాలు పరిచర్య చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు నాకు వ్యక్తిగతమైన వ్యక్తిగా అనిపించాడు. I can touch him. ఆయన నేను తాకగలను. దేని కొరకు ఇంతకాలం ప్రయాసపడుతున్నాను? దేవుడు నాకు తెలుసు. ఆమేన్. పరిచర్యలో అద్భుతాలు జరగలేదు కాదు, పరిచర్యలో దయ్యాలు పోలేదు కాదు, పరిచర్యలో దేవుడు యొక్క కార్యాలు జరగలేదు కాదు, విస్తారంగా జరిగినాయి. కానీ ఒకటి నా లోపల ఒకటి తెలుసు నాకు, నాకింకా యేసు నిజమైనట్లు నాకు సంతృప్తి లేదు. యేసు ఎవరో నాకు తెలియపరచబడకుండా నాకు అసంతృప్తి రాదు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మొదటి మాట దేవుని యొక్క పరసంబంధమైన విషయాలు తెరవబడాలంటే, చూడండి, చాలామంది చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు. దాంట్లో కొద్ది మందికి మాత్రమే ఇది తెలుసు. కొండ మీద ప్రసంగం ఆహా ఓహో అంటారు. కానీ మొట్టమొదటిది ఇది ఓపెన్ కాకుండా మిగతా ఓపెన్ కావు. ఈ మొదటిది ఓపెన్ కాకుండా తర్వాత ఓపెన్ కావు. మొదటిది నువ్వు కూర్చొని బైబిల్ చదివితే లేకపోతే నువ్వు ఆలోచిస్తే ఓపెన్ అయ్యేది కాదు, అది ఆయన ఇవ్వాల్సింది నీకు, అదే ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం. ఈ మాట చదివి చెప్పగలనని మనం అనుకుంటున్నాం, కానీ ఈ మాట మహిమ కలిగిన ఈ యొక్క మాటను చదివి ప్రభువా భయపడుతున్నానయ్యా, నాయనా నీ మాటకు నేను సేవకుడిగా నేను సరితూగనయ్యా. వణికిన అక్కడుంది నా మాట విని వణుకువాడు వణికిన సందర్భం ఏమైనా ఉన్నదా? దేవుడు మీకు ఆ కృపనిచ్చును గాక. అందుకే ప్రభు తన ప్రేరేపణ దగ్గర తీసుకొచ్చాడు. మీకు అర్థమవుతుంది కదా, ఏదో సేవకులకి ఏదో పెద్ద మెసేజ్లు చెప్పి మీ సేవ బలమవును గాక, నీ సేవ విస్తరించును గాక, నేను నీకు ప్రవచిస్తున్నాను, నన్ను క్షమించి నీ కథలు ఆపండి. ఈ కథలు నిజమైతే ఈ పాటికి ఎన్ని ప్రవచనాలు వచ్చుంటాయి నీకు, ఈ పాటికి ఎన్ని సంఘాలు గుడివాడ నిండా ఉండాలి, నీ చర్చి నిండా ఎన్ని సంఘాలు ఒక్కొక్క సేవకుడికి ఇదిగో నేను చూస్తున్నాను దేవుడు నిన్ను ఎప్పుడు హెచ్చించింది, వాడు ముసలోడు అయిపోతుంటే. అంటే నేనేం చెప్తున్నాను, మన యొక్క విధానాలు మారాలి. నీ క్రీస్తు ప్రత్యక్షత కొరకు దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటే నువ్వు నిన్ను ప్రత్యక్షపరచుకోవడానికి నువ్వు పరిగెడుతున్నావు.
దేవుడు నీకు అందరికీ ప్రత్యక్షపరచడు. నువ్వు దాసుడివి, నువ్వు ఆయన చేత ఏర్పాటు చేయబడిన వాడివి. ఆయన దృష్టి ఒకటే, నీకు అది కాదు ఇది కాదు. నువ్వు ఆయన కనుక పెద్ద ఆయన ఒక ప్రవక్త అయితే కలల్లో మాట్లాడతాను, అది పెద్ద విషయం కాదు, పక్కన పెట్టు. అది లేకపోతే కలల్లోనూ దర్శనాల్లో మాట్లాడతాను, అది ప్రవక్త అయితే పెద్ద విషయం, పక్కన పెట్టండి అది. మరి ఏంటే పక్కన పెట్టమంటున్నావు? కలలు దర్శనాలు కాదు, ముఖాముఖిగా నేను ఆయనతో మాట్లాడతాను. ఏమనుకుంటున్నారు మీరు? దేవుణ్ణి ఎరిగిన వారిని కదిలిస్తే దేవుడికి రోషం వస్తుంది. ఏమనుకుంటున్నారు మీరు? దేన్ని బట్టి వచ్చి ఆయన పెద్ద ప్రార్థనా పరుడని వచ్చి మా దగ్గర మాట్లాడుతున్నావా? మోషే ప్రార్థనా పరుడైనా? ఆయన ప్రార్థన మీకుందా అంటున్నాడా? ఆహా, ఎరుగుదును. దేవునికి స్తోత్రం. God bless you.